రక్తబీజుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరము పొంది ఉంటాడు. అదేమిటంటే యుద్ధంలో అతని రక్తం బొట్టు పడిన ప్రతి చోట అతనికన్నా 1000 రెట్లు శక్తివంతం అయిన రక్తబీజులు వందల్లో వేలల్లో పుట్టాలని వరం అడిగి సాధించుకుంటాడు. వరగర్వంతో ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడుతున్న ఇతనిని ఓడించడం ఏ దేవతల వల్ల అవ్వలేకపోయింది. కారణం, ఇతని రక్తం బొట్టు పడిన క్షణంలోనే వందల్లో వేలల్లో మరింత మంది రక్తబీజులు 10 క్షణాల్లో సర్వనాశనం చేస్తున్నారు. దీన్ని నివారించుకునేందుకు సాక్షాత్తు జగన్మాత తన అంశతో కాళికాదేవిని సృష్టిస్తుంది. ఇది కాళికాదేవి జన్మ రహస్యం. ఈవిడ ఒళ్ళు మొత్తం నల్లని నలుపు వర్ణంతో ఉండి మహాభయానకం అయిన వదనం, కోర పళ్ళు, చేతి వరకు వేలాడే రుధిరవర్ణపు నాలుకతో, ఒంటిపై వస్త్రాలకు బదులు పుర్రెల దండ మీద అస్థిపంజరం చేతులు కింద వైపుకు కట్టుకొని బిరుసెక్కిన నల్లని పెద్దవైన శిరోజాలతో 8 చేతులు వాటిలో ఆయుధాలను ధరించి అతి క్రూరంగా గర్జన చేస్తూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచి యుద్ధంలో దిగుతుంది. కాళికాదేవి రాగానే ఒక రక్తబీజుడిని చంపగానే మళ్ళీ యథావిధిగా పుట్టడం మొదలెడతాడు. అది చూసిన ఆమె పొడవాటి నాలుకను పరిచి ఒక్కో రక్తబీజుడిని చంపటం, కింద రక్తం బొట్టు పడేలోపు నాలుకతో జుర్రుకొని మింగేయడం చేసింది. తద్వారా ఒక్కసారి కూడా రక్తం నేల తాకకుండా ఉండడం చేత రక్తబీజుడు మరల ఉద్భవించుట జరగలేదు. చివరిగా చంపిన రక్తబీజుని తలను చేత్తో పట్టుకుని రక్తం పీల్చేసి విజయగర్వంతో నర్తిస్తూ అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని చంపటం మొదలుపెట్టింది. కారణం, ఆవిడ తాగింది అమృతం కాదు కదా, రాక్షసుని రక్తం. అది తమోగుణ ప్రధానం అయినది. అందుకు ఆ రాక్షస ప్రవృత్తి తనకు వచ్చి ఇలా దేవతలు మానవులనే తేడా లేకుండా అందరినీ నరకడం మొదలుపెట్టింది. ఎవ్వరూ ఆమె దగ్గరకు వెళ్ళే సాహసం చేయలేదు. అప్పటి నుండి ముల్లోకాలు గజగజ వణికిపోతూ ఉండగా ఆమె గట్టిగా గర్జిస్తూ హ్రూంకారంగా క్రూరంగా నవ్వుతూ అందరినీ భక్షిస్తూ నడుస్తుంది. భూమిపై వేస్తున్న ఒక్కొక్క అడుగులో వినాశనం మొదలైంది. దేవతలు అందరికీ వచ్చిన ఈ సమస్య వల్ల అందరూ మహాదేవుని ప్రార్థించారు. ఆమె పార్వతీదేవి అంశయే గనుక మహాదేవుడే ఆమెను శాంతింప చేయగలడని చెప్పగా మహాదేవుడు ఆమెను అనుసరిస్తూ యుద్ధభూమికి వచ్చి పలుసార్లు పిలుస్తాడు. అయితే ఆమె వినిపించుకునే స్థితిలో లేదు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తుంది. ఆమె కొప్పు ముడి తొలగి కేశరాశిగా మారుతుంది. విప్పుకున్న ఆమె కేశపాశం కదలికతో వెలువడే గాలి కొందరు దేవతలను దూరానికి విసిరేసింది. ఆమె ఎవరు పిలిచినా వినిపించుకునే పరిస్థితుల్లో లేదు. శివుడు అన్ని విధాలా ప్రయత్నించి చివరకు ఆమెను అనుసరిస్తూ వెళ్తూ ఆమె ఎదురుపడగానే నిలబడకుండా వెంటనే నేల మీద పడుకుండిపోతాడు.
ఆమె వెళ్తూ వెళ్తూ మహాదేవుని ఛాతి మీద పాదం మోపుతుంది. కిందకు చూసి కింద ఉన్నది తన భర్త అని గుర్తించి సిగ్గుతో, బాధతో, భయంతో గట్టిగా రోదిస్తూ ఏడుస్తూ వెనక్కి మళ్ళుతుంది. ఇలా అవడానికి కారణం రాక్షస రక్తం తాగిన ఆమెకు తాపస గుణం పోవాలి అంటే తన భర్త స్పర్శ, అందున మహాదేవుని స్పర్శ వల్ల మాత్రమే స్పృహ వస్తుందని మహాదేవునికి తెలుసు కనుక ఆయన అలా చేశారు. భర్త స్పర్శ తగలగానే ఆమె శాంతి స్వరూపిణి అయ్యి ముల్లోకాలను రక్షించింది. అందుకే కాళికాదేవి పాదాల కింద శివుడు ఉన్నాడని చెప్పేసి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆడదే ఆదిశక్తి అనే మాట ఇందుకే వచ్చింది. శ్రీమాత్రే నమః.